హాయ్ అండి, ఈరోజు షార్ట్ వీడియోలో బ్లౌజు ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ మొత్తం full blouse cut work finishing చూడండి. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ ఇలా వచ్చింది. క్యాన్వాస్తో కట్ వర్క్ అయితే బ్లౌజ్కి స్టిచ్చింగ్ అయితే చేశాను. బ్యాక్ సైడ్ వచ్చేసి రౌండ్ నెక్కే, ఫ్రంట్ ఫ్రంట్ కూడా క్యాన్వాస్తో స్టిచ్చింగ్ చేశాను. హ్యాండ్స్ కూడా క్యాన్వాస్తోనే చాలా బాగా అయితే వచ్చింది ఫినిషింగ్. ఇలా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ blouse canvas neck cutting video నా షార్ట్ వీడియోలలో ఉంటుంది, అవసరమైన వాళ్ళు చూడొచ్చు. ఫినిషింగ్ అయితే ఇలా వచ్చింది బ్లౌజ్ది. ఈ బ్లౌజ్ వచ్చేసి ఫినిషింగ్ అయితే ఇలాగుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.